ఫ్రెండ్స్, అక్కనైతే పండక్కి ఇంటికి తీసుకొద్దామని ఖమ్మంలో బస్సు ఎక్కానమాట. బస్సు ఎక్కగానే అందరికీ బోరు కొడుతుంది, నాకు కూడా బోరు కొట్టి సాంగ్స్ పెట్టుకొని అలా వింటూ ఉన్నా. సిటీ ఎంటర్ అవ్వగానే బావకి ఫోన్ చేసి పిక్ చేసుకుంటారేమో అని ఫోన్ చేసా. బావ ఏమో నేను బిజీగా ఉన్నారా, నువ్వే కూకట్పల్లి వరకు వచ్చే మెట్రో ఎక్కి అన్నారు. సరే అనేసి దిల్సుఖ్ నగర్లో దిగి మెట్రో ఎక్కుదామనేసి ఎక్కుతున్నా. కూకట్పల్లికి టికెట్ తీసుకున్నా, మెట్రో వస్తుంది. రాగానే ఇక మనం మెట్రో సప్పున ఎక్కినాం. ప్లేస్ లేదనమాట, ఇక అలానే నిల్చొని ఉండాల్సి వచ్చింది. కూకట్పల్లి ఎప్పుడు వస్తుందని వెయిటింగ్ వచ్చేసింది. దిగేసా. దిగంగానే లిఫ్ట్ ఎక్కుదాం అనుకున్నా, కానీ మెట్రో నుంచి దిగిన వాళ్ళందరూ లిఫ్ట్ వెళ్ళడం వల్ల లిఫ్ట్ ఫుల్ అయిపోయింది. సరేలే అనేసి అలా అలా నడుచుకుంటూ ఎక్సలేటర్ ఎక్కుదాం అనేసి ఎక్సలేటర్ అయితే ఎక్కేసాను. ఫస్ట్ ఎక్సలేటర్ ఎక్కినప్పుడు నాకైతే చాలా భయం వేసింది. కాకపోతే అప్పుడు మా అక్క ఉండి ఏం కాదు ఎక్కు అనేసి అలా సపోర్ట్ చేసుకుంటూ ఎక్కించింది. ఇప్పటికీ నాకు అదే గుర్తొస్తుంది. నేను ఒక్కదాన్ని కూడా బాగానే ఎక్కేసాను. ఏయ్ సరే ఎక్కేసాం కదా, ఇప్పుడు దిగేసి బయటికి వెళ్ళాలి. బావ వచ్చాడో రాలేదో చూడాలి. బయటికి వెళ్ళాలంటే మనం టికెట్ చూపించాలి కదా, అందువల్ల బ్యాగ్లో టికెట్ ఉంటే తీసాను. తీసి నడుచుకుంటూ వెళ్తూ వెళ్తూ టికెట్ ఓపెన్ చేసాను. ఓపెన్ చేసి స్కాన్ అయితే చేయాలి కదా, మరి చేసేద్దాం. స్కాన్ చేసా, గేట్లు ఎమ్మటే సప్పున ఓపెన్ అయినా ఎమ్మటే మనం బయటికి జమ్మున వచ్చేసినాం. అలా బయటకు వచ్చి స్టెప్స్ పక్కన స్వీట్ కార్న్ డబ్బా కనిపించింది. ఎమ్మటే కొన్నా. బాగా వచ్చేలోపు తింటూ కూర్చుందామని కొనేసా. బాగా వచ్చాడు. అలా వెళ్తున్నా. ఈరోజు మనం బస్సులో ఏం తినలేదు కాబట్టి కొంచెం ఆకలిగా ఉంది. ఏం తింటావురా అన్నాడు. అక్క ఫోన్ చేసేదేమో కొంచెం తక్కువ తినన్నది. సరేలే ఫ్రైడ్ రైస్ తిందాం అనేసి ఫ్రైడ్ రైస్ షాప్ దగ్గర ఆగాము. ఏం కావాలరా అంటే చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పు, ఇక మరి లైట్గా తినమంది అక్క అనేసి చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం, తిన్నాం. రోడ్డు మీద అలా వెళ్తుంటే ఇక్కడ వేపాకు మామిడి ఆకులు అమ్ముతున్నారు. అదే మన పల్లెటూరులో అయితే ఎక్కడంటే అక్కడ దొరుకుతాయి. అలా సరదాగా చెరుకు రసం కొబ్బరి నీళ్ళు తాగామన్నమాట. కొబ్బరి నీళ్ళు అత్తకు పట్టకపోయినా చెరుకు రసం నేను బాగా తాగాము. మామిడికాయలు కొందామనేసి ఆపాడు. కేజీ 200 అంట హైదరాబాద్లో. ఇవి ఒక కేజీన్నర, అదొక కేజీ తీసుకున్నారు. తర్వాత సమోసా దగ్గర ఆపాడు. ఇక ఇంటికి వచ్చేసామన్నమాట మనం. ఇంటికి రాగానే బిర్యానీ ఆర్డర్ పెట్టారు, తినేసాం. ఇక స్లీపింగ్ టైం. Good night.